మిత్రులందరికీ హాయ్ అండి ఫ్రెండ్స్. చూడండి, మన దగ్గర ఉన్న కార్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. చూడండి, ఈ కార్ వచ్చేసి తెలంగాణ వాళ్ళకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎర్టిగా అండి, double three double eight fancy number అయితే ఉందండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ కార్ వచ్చేసి టాటా బోల్ట్ కార్ అండి ఫ్రెండ్స్. ట్యాక్సీ ప్లేట్లో ఉంది ఫ్రెండ్స్, ట్యాక్సీ ప్లేట్లో ఉంది. Thirty four thirty two car number వచ్చేసి టాటా బోల్ట్ అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా. మీకు ఏమైనా కార్స్ సెకండ్ హ్యాండ్ కార్స్ కావాలంటే మన దగ్గర అయితే అవైలబుల్లో ఉన్న కార్స్ అండి ఫ్రెండ్స్. చూడండి, ఈ కార్ వచ్చేసి హోండా అమేజ్ అండి ఫ్రెండ్స్. ఇది ఏపీకి తెలంగాణకు కూడా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టాటా విస్టా, ఇది కూడా తెలంగాణ వాళ్ళకి పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇది కూడా విస్టా కార్ అండి, ట్యాక్సీ ప్లేట్ ఉన్నది ఫ్రెండ్స్. చూడండి, ఇది కూడా బోల్ట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్, ఇది వచ్చేసి ఓల్డ్ మోడల్ డిజైర్ అండి. ఇది వచ్చేసి టైప్ టూ డిజైర్ అండి, టిఎస్ తెలంగాణ వాళ్ళకు మాత్రం పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కార్స్ అయితే అన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. హోండా అమేజ్ అండి, విస్టా, బోల్ట్ విస్టా. ఇది వచ్చేసి వోక్స్ వ్యాగన్ అండి, ఆల్టో కార్ అండి ఫ్రెండ్స్. ఈ కార్ వచ్చేసి ఆల్టో కార్ అండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పెద్ద డిక్కీతో ఉన్న డిజైర్ అండి, స్విఫ్ట్ డిజైర్. ఇది టైప్ టూ డిజైర్ అండి. అన్ని కార్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఆల్టో కార్ అండి. ఇది కూడా అండి టాటా జెస్ట్ ట్యాక్సీ ప్లేట్ అండి. ఇది వచ్చేసి ఆల్టో కార్ అండి ఫ్రెండ్స్. అన్ని కార్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయండి. చూడండి ఒక్కసారి అయితే మన దగ్గర ఉన్న కార్స్ అయితే. ఇది వచ్చేసి friends Ford Figo, Hyundai Santro friends. ఇది వచ్చేసి లాడ్జీ. ఈ కార్ కూడా సేల్కి అవుతుంది ఫ్రెండ్స్. గ్రే కలర్ అండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. లో బడ్జెట్లో మీకు కావాలంటే కార్స్ అయితే ఇక్కడైతే అవైలబుల్లో ఉంటాయండి. ఈ కార్ వచ్చేసి ఫోర్డ్ కార్ అండి. ఇది అయితే ఏపీకి తెలంగాణకి అయితే పనిచేస్తుంది. తక్కువ బడ్జెట్లో కావాలన్నాకైతే ఈ కార్స్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి ఫ్రెండ్స్.